Sri Padmavathi educational institutions Edify schools అధినేత ప్రణీత్ను చంద్రగిరి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ప్రణీత్ను దుస్సాల్వతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి యోగక్షేమాలు అడిగి కనుక్కున్నారు. చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఈ తరుణంలో చంద్రగిరి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న తనకు మద్దతునివ్వాలని కోరారు. ఈ విషయమై త్వరలోనే స్పందిస్తానని ప్రణీత్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షులు కిషోర్ రెడ్డి, టీడీపీ తిరుపతి రూరల్ మండల బీసీ ఉపాధ్యక్షులు వాసు, వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు చెరుకూరి మధు, వైకుంఠం శ్రీధర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.